Visakha పశ్చిమ నియోజకవర్గం 52వ వార్డ్ శాంతినగర్ జియ్యని విజయ్ యూత్ సభ్యులు నిర్వహిస్తున్న వరసిద్ధి వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నేడు పెద్ద ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నగర డిప్యూటీ మేయర్ జియ్యని శ్రీధర్ పాల్గొని మొదటగా స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు స్వామివారి అన్న ప్రసాదం వితరణ చేశారు. ఈ సందర్భంగా ప్రతి ఏడాది వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ శాంతినగర్లో భారీ ఎత్తున అన్న సంరాధన కార్యక్రమం క్రమం తప్పకుండా ఏర్పాటు చేస్తున్నామని, ఈరోజు సుమారుగా 5,000 మందికి అన్నదానం ఏర్పాటు చేశామని గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు జియ్యని విజయ్ అన్నారు. అలాగే శాంతినగర్ కాలనీ వాసులందరూ చక్కగా సహకరిస్తున్నారని, ఉత్సవానికి నగర డిప్యూటీ మేయర్ జియ్యని శ్రీధర్ అన్ని విధాలా తమ సహాయ సహకారాలు అందిస్తున్నారని విజయ్ పేర్కొన్నారు. కార్యక్రమంలో పొలిమేర ఆదినారాయణ, పాలిక రవి, గరికిన వెంకటేష్, సింహాద్రి, చిన్న, అత్తిలి సురేష్, నరేంద్ర, శాంతినగర్ జియ్యని విజయ్ యూత్ సభ్యులు నూకరాజు, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
అవునమ్మా, వేసాను కదా పైన.
ఇవాళకి కాదు ఎండ.
ఇది బెటర్ చెప్పాలంటే, ఇది బెటర్, నిన్నటమే కొంచెం.
శాంతినగర్లో అనేక సంవత్సరాలుగా వినాయక చవితి నవరాత్రులు జరగడం, ఈరోజు అన్నదాన కార్యక్రమం శాంతినగర్లో నిర్వహిస్తున్నాం. మరి ఈ సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని, మన పిల్లలందరూ కూడా మంచి విద్యలో కానీ అన్ని పనుల్లో రాణించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ
అది శాంతినగర్ ఈ యొక్క వినాయక నవరాత్రి మహోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం మా శ్రీధర్ గారు కానీ, నేను కానీ, మన విజయ్ యూత్ సభ్యులు కానీ అందరి ప్రోత్సాహంతో ఈ యొక్క గణపతి నవరాత్రులు జరపడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ప్రోగ్రాం కానీ అన్నదానం కానీ ఏదో కార్యక్రమానికి నా వంతు సాయంగా ఎంతో కొంత ధన రూపాన్ని, వస్తు రూపాన్ని ఏదో విధంగా సాయం చేస్తున్నాం. ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలి. భక్తులందరూ కూడా చల్లగా ఉండి నిండు నూరేళ్ళు హాయిగా హ్యాపీగా ఉండాలి.